వారికి పూలమాల. స్వర్గీయులు నందమూరి తారక ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అనేది పూర్తయింది. చేస్తే డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ కేకుని అలాగే నెక్స్ట్ శ్రీ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారు, సీనియర్ నాయకులు శ్రీ కోటి వెంకట పగడాల రఘురామయ్య గారిని వేదిక మీదకి రావాల్సి మొదలు.
నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ సేవాభావంతో మనస వాచ కర్మన కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా ప్రజలు నాపై ఉంచిన నిర్వహించగలనని ప్రమాణం చేయుచున్నాను. వాచ కర్మేణ నిరంతర సేవా భావంతో మనస అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై అందరు కూర్చోండి వ్యవస్థానంలో.
అనుబంధ కమిటీలు సెల్ కమిటీ పేర్లు చదవడం జరుగుతుంది.
వారి ఇళ్ళకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ సంఘ మండలాన్ని ప్రతి కార్యక్రమంలో కూడా ముందుకు నడిపిస్తానని, మరి పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు మీరు ఇచ్చేటటువంటి డైరెక్షన్, సలహాలు, సూచనలను ఎల్లప్పుడూ పాటిస్తూ మీ మాటకు కట్టుబడి నేను పనిచేస్తానని, మరి అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు మరి ధర్నాలు, రాస్తారోకలు, రోడ్డు మీద బైఠాయింపులు, పోలీస్ కేసులు, మరి రకరకాలైన వేధింపులు కూడా తట్టుకొని తెలుగుదేశం పార్టీలో మరి పనిచేయడం జరిగింది. మరి ఈ రోజు అధికారం వచ్చింది. మరి సంక్షేమం, అభివృద్ధి రెండు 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 పథకాల సిద్ధాంతంతో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనాయుడు గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మనం సంవత్సరం 15 సంవత్సరం 1.5 సంవత్సర కాలంలో ఆత్మకూరు నియోజకవర్గం మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటే సంగం మండలం కూడా మరి అదే విధంగా కూడా ముందుకెళ్తుంది. ఈ గతంలో సిమెంట్ రోడ్లు కానీ మరి అభివృద్ధి అనేది నేర్చుకొని సందర్భంలో కానీ కూటమి ప్రభుత్వం మరి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రామనాయుడు గారి మంత్రివర్యులు సమక్షంలో మన ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సంఘంలో మరి పెద్దలందరికీ కూడా సలహాలు సూచనలతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. మరి దాంట్లో కూడా మరి ఈరోజు ఈ సంఘం మండల అధ్యక్షుడిగా నన్ను నియమించినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆనం రామనాయుడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.